గౌరవ ఫాస్టర్ గౌరవనీయులు బాలకిషోర్ గారి చేతుల మీదుగా, గౌరవ సర్పంచ్ రాజు గారి చేతుల మీదుగా మొదటి బహుమతి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ సభ్యులు, వారి తరపున గౌరవనీయులు పెద్దలు పేర్లు చెప్పారు
గ్రామ ప్రకాశం బావా
ప్రకాష్ గారు మరియు
యువలకు నిలబడు.
రాజు గారు తిప్పన్న గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. నాలుగో రౌండ్ 4 నిమిషాల 50 సెకండ్లు, 1200 అడుగుల దూరాన్ని. రెండవ బహుమతి సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలాయ్ గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. ఆ యొక్క రెండవ బహుమతి బోరేవుల నాగమ్మ మరియు సుబ్బరాయుడు వారి జ్ఞాపకార్థం బోరేవుల దేవి వైభవ్ తిప్పన్న గారు 25,000 రూపాయలు, బోరమానకొండ నాగరాజు గారు, డాల్ పక్కిరాయి గారు 15,000 రూపాయలండి అందజేస్తున్నారు. ఏ మొత్తం 40,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల. ఆ యొక్క మూడో బహుమతి దాతలు కీర్తికేశ్వర దబ్బల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దబ్బల నాగేంద్ర గారు, వెంకటేశ్వరపురం వారు 10,000 రూపాయలు. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు 10,000 రూపాయలు. కీర్తికేశులు వంకిరి మాదన్న గారు, ఆర్టీసీ డ్రైవర్ వారి జ్ఞాపకార్థం వారి అల్లుడు స్థానికి ప్రతాప్ గారు 10,000 రూపాయలు అమ్మడిగా ఆ యొక్క 30,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
సార్, ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళని రమ్మని చెప్పండి సార్.
ఐదవ రౌండ్ 6 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
ప్రైజ్ మనీ ఎవరు?
అలా నాలుగో బహుమతి దాతలు పి బడే సాహెబ్ గారి కుమారులు మౌలాలి గారు, కానిస్టేబుల్ వారు 20,000 రూపాయలు. చాపిరేవుల డప్పుల కళాకారులు పైకెక్కాల.
5,016.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు, బాపట్ల జిల్లా వారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. 25,000 రూపీస్ అందజేశారు. Right, thank you. ఐదో బహుమతి దాత ఇతల కిషోర్ గారు 10,000 రూపాయలు. చింకల మరియన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చింకల వినోద్ కుమార్ గారు, కళ్యాణ్ కుమార్ గారు 5,000 రూపాయలు. మొత్తం 15,000 రూపాయలు. ఐదో బహుమతి తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన వారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. గట్టిగా క్లాస్ కొట్టాల, ఘనమైన చప్పట్లు. ఆరో బహుమతి సాధించిన వారు ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల. ఆరో బహుమతి దాత అయినటువంటి నంద్యాల జిల్లా తప్పటి కళాకారులు 10,000 రూపాయలు. నాగేశ్వరరావు.
ఆ యొక్క 10,000 రూపాయలు నాగేశ్వర రెడ్డి గారికి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా చప్పట్లు.
ఫేస్ క్లారిటీ రావాలి.
ఓకే. ఏడవ బహుమతి సాధించిన వారు చెన్నారెడ్డి గారు, త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి వారు. ఆ యొక్క ఏడవ బహుమతి కొండా గోవిందరెడ్డి గారు, సుబ్బిరెడ్డిపేట పాలెం వారు. బిఎన్ రాయప్ప గారి జ్ఞాపకార్థం గంటల అఖిల్ గారు 2,000 రూపాయలు ఉమ్మడిగా 7,000 రూపాయలు. త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి వారు. దాతలు వారి చేతుల మీదుగా సుధాకర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా చప్పట్లు.
నెక్స్ట్ తిబూర్ రామరెడ్డి
గౌరవ
బండతాత
బండదాత
తిబూరు
తీగూరు రామరెడ్డి గారు కూడా ఆ యొక్క వేదిక మీదకు వచ్చి
సన్మానం.
సన్మానం భాగస్వాములు కావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నేను ఎక్కుతలే. ఈ వయసు లేకపోతే ఎప్పుడు ఎక్కుతావుగా?
తీగూరు రామరెడ్డి గారికి సన్మానం అండి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా చప్పట్లు.
Okay.
Thank you.
Last prize అది చేస్తారు.